నేటి సంచికలో ఆంధ్రుల అందగాడైన శోభన్ బాబు గారి గురించి తెలుసుకుందాం. ఆంధ్రుల అందాల నటుడు, నందిగామకి చెందిన సోగ్గాడు నటభూషణ్ శోభన్ బాబు గారు. దైవబలంతో చిత్రసీమలోకి అడుగుపెట్టి భక్త శబరిలోన కాస్త వచ్చే గుర్తింపు, వీరాభిమన్యులు విజృంభణ నటన, తెలుగు నోట నిలిచే సకనోడుగా నిలిచాడు. మనుషులు మారాలితో బాబుకి కాలం మారింది, దొరబాబు అయ్యాడు. ఈ తరం మనిషి మంచి మనుషులతో చిన్ననాటి కలలు బలిపీఠం కాకుండా చెల్లెలి కాపురంతో మొనగాడులా నిలబడ్డాడు. జీవన తరంగాల్లో చక్రవాక రాగం తీస్తూ శ్రావణ సంధ్యలో దేవత దేవాలయంలో కార్తీక దీపమై తన జీవన జ్యోతిగా వెలిగాడు. మల్లెపువ్వు లాంటి ఇల్లాలతో పండంటి కాపురం, డాక్టర్ బాబు నాడి దొరకక లలితంగా మారిన ప్రేమబంధం, చిత్ర పరిశ్రమలో నాయుడు బావ మంచి మిత్రులు, ప్రేక్షకుల డబ్బులను కొల్లగొట్టిన జేబు దొంగ, మోసగాడు, జూదగాడు కాదు ఈ మైనర్ బాబు. ఆంధ్ర పుట్టిల్లు అయితే మద్రాసు మెట్టినిల్లు. ఏమండీ ఆవిడ వచ్చింది అని మహిళలతో ముద్దుగా పిలిపించుకున్న ఉప్పు శోభన చలపతిరావు గారు మన శోభన్ బాబు గారు. ఈరోజు వారి జన్మదినం అంటే జయంతి సందర్భంగా వారు నటించినటువంటి సినిమాలోని పాటలు కోకొల్లలుగా ఉన్నవి. వారిని స్మరిస్తూ ఆ మధురమైన పాటల్ని పల్లవులతో విందాము నా గళంలో. ధన్యవాదాలు. ముందు వెనక వెతగాళ్ళు, ముద్దులాడే జంటలేళ్ళు, ప్రేమ అదే ప్రేమ, అమ్మమ్మ ఏందమ్మా, కొండకోన పొదరిళ్ళు, గుండెలోన పడకటిళ్ళు, ప్రేమ అదే ప్రేమ, అమ్మమ్మ అవునమ్మా. మాట చూస్తే మామిడల్లం, మనసు చూస్తే పటిక బెల్లం, ఓ సొగసులాడి వెయ్యబోకే వలపు కళ్ళెం, గుండెలోన ఒక మాటుంది గొంతు దాటి రానంటుంది, ఉండలేక వెలికి రాక ఉబ్బి తబ్బిపోతుంది. కోటి జన్మల ఆనందం, శతకోటి జన్మల అనుబంధం, నీవు నేనై వెలిసాము, నేడు మళ్ళీ కలిసాము రాజా ఓ నా రాజా, రాజా ఓ నా రాజా. జానకి కలగనలేదు రాముని సతి కాగలనని ఏనాడు. రాముడు అనుకోలేదు జానకి పతి కాగలనని ఏనాడు. ఆనాడు ఎవరు అనుకోనిది ఈనాడు మనకు నిజమైనది. నన్ను ఎవరో తాకిరి కన్నె మనసే దోచిరి, చూపులోని ఆపలేని మత్తు మందు జల్లిరి. చిలకమ్మకిస్తాము సిరిమల్లె చీర, మావారు బంగారు కొండ, మనసైన అందాల దొంగ. మా రాధ బంగారు కొండ, మనసైన అందాల దొంగ. కడకొంగున కట్టేసి తన చుట్టూ తిప్పేసి చిలిపిగా ఉడికిస్తుంది, కిలకిల నవ్వేస్తుంది. ఎల్లు వచ్చి గోదారమ్మ ఎల్లా కిల్లా పడ్డాదమ్మో, ఎన్నెల్లొచ్చి రెల్లు పూలే ఎండి గిన్నెల ఏనమ్మో. కొమ్మ కొమ్మ కోసన్నాయి కోటి రాగాలు ఉన్నాయి, ఏమిటి మౌనం ఎందుకీ ధ్యానం. నాకొక శ్రీమతి కావాలి, మీ అనుమతి దానికి కావాలి. ఎవరి చక్కని వాడు ఎంతకీ చిక్కని వాడు, ఎప్పటికి దారికొస్తాడో. ఎవరి చక్కని చుక్క సోకుదేని కాలికి మొక్క. పడకు పడకు వెంట పడకు పడుచు పిల్లకు ఆశ పడకు పోపోవే చిన్నదానా. ఈ అందానికి బంధం వేశానొకనాడు, ఆ బంధమే నాకందమైనది నాడు. శారదా నన్ను చేరదా, శారదా నన్ను చేరదా, ఏమిటమ్మ సిగ్గ ఎరుపెక్కే లేత బుగ్గ. సంగమం సంగమం అనురాగ సంగమం ఆనంద సంగమం. ఒళ్ళంత వయ్యారమే చిన్నదాన, ఒక చిన్న ముద్దియవే చిన్నదాన. ఆకు మీద ఆకు పెట్టి ఆకులోన సున్నం పెట్టి చిలక చుట్టి తెచ్చానయ్యో చిన్నయ్యో, ఒడుపు తెలిసి కొరకాలయ్యో రాజయ్యో.
కొండ కోన పిలిచింది, కొమ్మ రెమ్మ పిలిచింది, ఊగాలి చిరుగాలి ఉయ్యాలలో. Oh my lovely darling, let me tell you something. ఇచ్చేశా నా హృదయం తీసుకో, ఎదలోపల పదిలంగా దాచుకో. చిలకమ్మ గోరింక సరసాలాడితే నవ్వే యవ్వనం నాలో ఈ దినం. ఇదే పాట ప్రతి చోట ఇలాగే పాడుకుంటాను. బోల్తా పడ్డావే చిల్లదానా, చమ్కి తిన్నావే చిన్నదానా. నీలాల నింగిలో మేఘాల తేరులో ఆ పాల పుంతలో నీ కౌగిలింతలో. గోవిందో గోవింద గుట్టు కాస్త గోవింద, ఇది నా మాట విన్నావంటే జీవితమంతా పువ్వుల బాట. నీవు లేని నేను లేను, నేను లేక నీవు లేవు, నువ్వు నేను నేను నువ్వు నువ్వు నేను లేనిచో ఈ జగమే లేదు. నిన్ను మరచిపోవాలని అన్ని విడిచి వెళ్ళాలని ఎన్నిసార్లు అనుకున్నా, మనసు రాక మానుకున్నా, మనసు రాక మానుకున్నా. పడకు పడకు వెంట పడకు, పడుచు పిల్లకు ఆశ పడకు, పోపోరా చిన్నవాడా. పెళ్ళయ్యింది ప్రేమ విందుకు వేళయ్యింది. హరిలో రంగ హరి అమ్మాయి గారి పని హరి. చల్లా చల్లని చందమామ ఇలా వేడెక్కిపోతే ఎలాగమ్మా. కుశలమా నీకు కుశలమేనా. కలసి పాడుదాం తెలుగు పాట, నడచి సాగుదాం వెలుగు బాట. చందమామ రావే జాబిల్లి రావే, అబ్బాయి నోటికి తాళమేసి పోవే. చిన్న మాట ఒక చిన్న మాట, కన్నె వధువుగా మారేది జీవితంలో ఒకేసారి, ఆ మధువులొలికి విరిసేది ఈనాడే తొలి హాయి.
వెండి చందమామలు, వేయి తీపి రాత్రులు, ఎండపూల జల్లులు ఎవరి కోసము?
నీ మనసు నా మనసు ఏకమై, నీ మీద అనురాగలోకమై, ప్రతి జన్మలోనూ జతగానే ఉందాములే. ఓహో ఓహో, నీ మనసు నా మనసు ఏకమై. ఓహో లలిత నా ప్రేమ కవిత.
మరుమల్లియ కన్నా తెల్లనిది, మకరందం కన్నా తీయనిది, మన ప్రణయం అనుకొని మురిసి తిని అది విషమని చివరకు తెలిసినది. ఎవరికి తెలుసు చితికిన మనసు చితిగా రగులునని, ఎవరికి తెలుసు?
పిలిచేవారుంటే పలికేను నేను,
హృదయాన ఉయ్యాల ఊగేను నేను,
కనుపాప అద్దాన కదిలేను నేను. ఆ
ఏటి ఒడ్డున కూర్చుంటే ఏరు గలగలమంటుంటే, నీటిలో మన నీడలు రెండు, నీటిలో మన నీడలు రెండు వాటేసుకపోతూ ఉంటే,
ఇక్కడే కలుసుకున్నాము, ఎప్పుడో కలుసుకున్నాము, ఏ జన్మలోనో ఎన్నెన్ని జన్మలలోనో.
రుణమైనరు కాలం మారింది మైనరు, ఇక తగ్గాలి మీ జోరు, మా చేతికి చిక్కాయి తాళాలు. మనదే మనదేలే ఈరోజు, మనకందరికీ పండుగలే ఈరోజు. విరిసే కన్నులలో వేయి బాసలున్నవిలే, నీవనుకున్నది నే కలగన్నది, ఓ చెలి చెలి నీ చెలిపి తలపులో దాగున్నది. ఇదో ప్రేమ గోపురం, ఇదో నీకు ఆలయం. ఒక కొమ్మకు పూచిన పువ్వులం అనురాగం మనదేలే, ఒక గూటిని వెలగిన దివ్వెలం మమకారం మనదేలే. చెప్పనా సిగ్గు విడిచి చెప్పరానిది, చెప్పకుంటే నీకు నువ్వు తెలుసుకోనిది. చెప్పనా చెప్పనా చెప్పనా. ముందరున్న చిన్నదాని అందమేమో చందమామ సిగ్గు చెంది సాగిపోయే దాగిపోయే. సన్నజాజి మనసుంది, వెన్నులాంటి వయసుంది, నిన్ను చూస్తే కరిగిపోయే వెన్నలాంటి మనసుంది. ఏడు కొండలవాడ వెంకటేశ, ఎంత పని చేశావు తిరుమలేశ. చెట్టు మీద కాయను సముద్రంలో ఉప్పును కలిపినట్టే కలిపావు శ్రీనివాస. ఒలె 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 ఓలమ్మి, ఉఫ్ అంటేనే ఉలిక్కి పడ్డావే, ఒళ్ళంతా నువ్వు వంపులు తిరిగావే. చలి వేస్తుంది, చంపేస్తుంది, కొరికేస్తుంది, నులిమేస్తుంది. చకచక సాగే చక్కని బుల్లెమ్మ, మిసమిసలాడే వన్నెల చిలకమ్మ, నీ పేరేమిటో నీ ఊరేమిటో, నీ పేరేమిటో నీ ఊరేమిటో. సూర్యుడు చూస్తున్నాడు, చంద్రుడు వింటున్నాడు, నీవు నమ్మని వాడు నిజము చెబుతున్నాడు, వాడు నీవాడు. శృంగార శ్రీమంతిని, శృంగార శ్రీమంతిని, నా జీవన మందాకిని. ఆకేసి పప్పేసి బువ్వేసి నెయ్యేసి నీకో ముద్ద నాకో ముద్ద.
ఒకే గొడుగు ఒకే అడుగు ఒకే నడకగా, ఒకరికొకరుగా ఒకే ఒకరుగా. ఇది కళ కళ కళ, మనమిలా ఇలా ఇలా. గుండెలో సవ్వడి ఏమిటో అలజడి, ఎవ్వరో చేసే వలపు సందడి. నీ రెండ దీపాలు నీ కళ్ళలో, నా నీడ చూశాను ఎన్నాళ్లకో. Tick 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 tick, గడియారం 12 అయ్యింది. కొక్కరకు కొక్కరకు తెల్లారిపోతానంటోంది. ఏమిటో కలవరం ఈ క్షణం రసమయం. ఆదివారం అర్ధాంగికి, సాయంకాలం సరసానికి. బాబు నీకో దండం, తల్లి చెప్పకు అర్థం, వారం దాకా అడగను మళ్ళీ వరమీయవా. ఆలు మొగలు పాలు తేనై కలిసుంటే, ప్రేమకు బంగారు సోపానాలే కడుతుంటే, సంధ్యారాగం సరిగమలెన్నో విన్నాలే, సౌందర్యంలో ఘుమఘుమలన్నీ కన్నాలే. అమ్మ వినవే తల్లి వినవే, బుద్ధి వచ్చే నాకు బుజ్జగించవే. పాపాయి నవ్వాలి పండగే రావాలి, మా ఇంట కురవాలి పన్నీరు. నీ కౌగిలిలో తలదాచి, నీ చేతులలో కనుమూసి, జన్మ జన్మకు జతగా మసలే వరమే నన్ను పొందని. చిలకమ్మ కులికింది చిగురాకు పలికింది, చిలకమ్మ పలికింది చిగురాకు కులికింది, చిరునవ్వులొలికించవే, నీలేత సింగారములికించవే. ఏ మాట అహ తెలుసు, అది కాదు ఇంకేమిటి, చెబితే చాలదు కోరిక తీరదు, ఇది ఉన్నదే రోజు విన్నదే.
తొలి వలపులలో ఏ చెలికైనా అలక ఉండునని విన్నాను, అది కవుల పైత్యమనుకున్నాను, అది కవుల కల్పననుకున్నాను. ఆకాశం ఎందుకో పచ్చబడ్డది, ఆ నడుమ ఒడ్డేమో ఎర్రబడ్డది. గంగమ్మ ఉరవడిలో యమునమ్మ పరవడిలో కలిపేస్తా వలపంతా కౌగిళ్ళలో. బంగారు చిలకమ్మ భార్యామణి, సింగారి గోరింక సీతాపతి. గోరంత దీపాన్ని నేను, కొండంత దేవుళ్ళు మీరు. సీతమ్మ నోచింది చిత్రాల నోము, ఆ రామయ్య చేశాడు చిగురాకు పూజ. ఆ మనసెవరో అడిగారు, వలపెవరో కలిపారు. వెన్నెల్లో పక్కనుంటే చందమామ, కన్నెత్తి చూడవేంటి చందమామ. కైలాస శిఖరాన కొలువైన స్వామి, నీ కంట పొంగేన గంగమ్మ తల్లి. మనసున్న మంచోళ్ళే మహారాజులు, మనసంటూ లేనోళ్ళే నిరుపేదలు. Thanks for watching.